ఒకరోజు master గారి గదిలో విద్యానగర్లో ఒక అతను వచ్చి మెల్లగా master తో మాట్లాడటం ఆరంభించాడు. సాధారణంగా అప్పట్లో యువకులు ఎవరైనా వచ్చి ఆయన దగ్గర ఏదో సందేహాలు తీర్చుకుందామనో లేకపోతే తమ భావాలకు ఆయన ఆమోదముద్ర తీసుకుందామనో వచ్చేవారు. అతడేదో కొన్ని పుస్తకాలు చదివాడు. అదిగాక అంతకుముందు అతని లోపల మనసులో కొన్ని స్థిరమైన భావాలు కలిగి ఉన్నాడు. అతనికి ఉన్న ఒక భావం ఏంటంటే స్వార్థం ఉండకూడదు, స్వార్థం ఉండని వాడు మహాత్ముడు, స్వార్థం ఉండకపోవటమే సరి అయిన దృక్పథం, ఇలాంటివేదో అనుకుంటూ వచ్చినట్టున్నాడు. master గారు ప్రశాంతంగా Baba సాన్నిధ్యంలో కూర్చుని ఉన్నారు. ఆయన ఒక జ్ఞానసూర్యుడు వంటి వారు. గొప్ప హృదయస్ఫూర్తితో, కరుణతో తనను ఆశ్రయించిన అన్ని జీవులలో తన గురువును చూసుకుంటూ, ఒకవైపు ఆయన గురుదర్శన సంప్రీతుడై ఉన్న ఆ వచ్చిన వ్యక్తికి ఏది శ్రేయోదాయకమో అది చెప్పటానికి ఆయన చాలా ఉద్యుక్తుడై ఉండేవారు. ఆ వ్యక్తి అంతరంగం master కి బాగా అర్థమైనట్టుంది. అప్పుడు ఆయన ఏమన్నారంటే, ఏమంటున్నావు అన్నారు. సార్, మనిషికి స్వార్థం ఉండకూడదు కదా అన్నారు. అంటే అన్నారు, స్వార్థం అనే గుణము మనిషికి పాడు చేస్తుంది కనుక అది ఉండకూడదని కదా పెద్దలు చెప్పేది అన్నారు. వెంటనే master అడిగారు, ఎవరు చెప్పారు? మామూలు మనిషికి స్వార్థం ఉండాల, స్వార్థమే లేకపోతే నువ్వు ఇక్కడికి రావటం ఎందుకు, నేను ఇది మాట్లాడటం ఎందుకు? అయితే స్వార్థంలో మంచి స్వార్థం ఉండాలని చెప్పారు. స్వార్థం అంటే స్వ అంటే తనదైన, అర్థం అంటే ప్రయోజనం కలిగిన పనే చేయటం అని భావం అనుకుందాం. అట్లాంటప్పుడు ఉత్తమ స్వార్థం ఉండాలి కానీ నీచ స్వార్థం ఉండరాదు. అంటే స్వార్థంలో కూడా భాగాలు ఉన్నాయి. నేను నాది అనేది తప్ప వేరే ఇతరమైన ఏవి లక్ష్యం కాకుండా అవతల వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు, ఏ నష్టం కష్టం ఎదుటి వాళ్ళకి కలిగినా పర్వాలేదు, అవతల వాళ్ళ వినాశనంతో అయినా సరే నేను ఫలితం పొందితే సరిపోతుందనుకునే దుష్టమైన దృక్పథాన్ని నీచ స్వార్థం అని పరిగణించి అది వద్దన్నారు. కానీ సామాన్యమైన మనిషి నీ స్వార్థం లేకుండా ఉండలేడు, మనుగడ సాగించలేడు. అందుకని ఉత్తమ స్వార్థం ఉండాలి. ఉత్తమ స్వార్థం అంటే ఏమిటి? నేను బాగుండాలి అని నువ్వు అనుకో, నేను బాగా చదువుకోవాలి, నాకు మంచి చదువు రావాలి, నాకు మంచి మార్కులు రావాలి, అదేవిధంగా నేను నాకు, నా కుటుంబానికి, నా తల్లిదండ్రులకు అందరికీ ప్రయోజనకరంగా ఉపయోగపడాలి, నాకు మంచి ఉద్యోగం రావాలి అనుకో, ఇబ్బందిలే. కానీ నాకు మాత్రమే చదువు రావాలి, అవతల వాడికి చదువు రాకూడదు, నాకు మాత్రమే ఉద్యోగం రావాలి, నాకు మాత్రమే సంపద రావాలి, నాకు మాత్రమే సుఖశాంతులు రావాలి, అవతల వాడికి రాకూడదు అనే దృక్పథం నీచ స్వార్థం.
అదేవిధంగా ఇప్పుడు మామూలు సమాజంలో ఒక దృక్పథం మనకు కనిపిస్తుంది. ఎవరైనా బాగా సంపాదించిన ఒక సంపన్నుడు, లేదు ఒక పదవి అధికారం సంపాదించిన వారు, వారు ఎలా సంపాదించారనేది పట్టించుకోకుండా ఎంత సంపాదించారనేది ప్రధానంగా ఉండే సమాజ దృక్పథాన్ని ఋషులు సపోర్ట్ చేయలేదు. ఎలా సంపాదించావు అనేదే ప్రధానంగా భావించారు. అది ధర్మార్జితమా అధర్మార్జితమా అని చెప్పారు. ఇప్పుడు ఇంతకు స్వార్థం అంటే ఏమనుకుంటున్నావు? స్వ అంటే నాకు, అర్థము అంటే పురుషార్థ సాధనమైన రీతిలో నీవు జీవించటం. అర్థము పురుషార్థము అంటే అర్థం ఏంటంటే, పురుష అంటే మగవాడని అర్థం కాదు ఇక్కడ. పురుషార్థములు అంటే మనం వినుంటాం కదా, ధర్మము, అర్థము, కామము, మోక్షము అని చెబుతారు కదా. ఇందులో నాలుగవది మనం సాధించేది కాదు, గురుకృపా విశేషం చేత పరమేశ్వర అనుగ్రహం చేత ప్రసాదించబడేది మోక్షం అనేది. మిగతా మూడు మానవుడు ప్రయత్నం చేత సాధించవలసినవి. అందులో ధర్మము, అర్థము, తర్వాత మూడవది కామము అనే మూడింటిని పురుషార్థాలుగా చెప్పారు. ఇక్కడ పురుష అనే పదానికి ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు మగ అని అర్థం కాదు, స్త్రీ కాదు అని అర్థం కాదు. పురుష అంటే మూడు అర్థాలు. అంతా దేనితో చేయబడడానికి కారణభూతమైన చైతన్యం ఏదైతే ఉందో, అంటే పదార్థమంతా నిండి ఉన్న తత్వాన్ని పురిశయన. పురి అంటే మ్యాటర్, ఎగ్జిస్టెన్స్, దాని లోపల అంతా వ్యాపించిన సర్వవ్యాపకత్వ ధర్మము పురుషుడు. రెండవ అర్థం పూర్ణత్వాత్ పురుష ఉచ్యతే అంటే ఏదైతే సంపూర్ణమో, ఏదైతే క్షుణ్ణమో, ఏదైతే ఋషుల చేత ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే అని చెప్పారో ఆ విధంగా పూర్ణత్వ సిద్ధి అంటే కంప్లీట్, అంతకు మించినది ఇంకోటి ఉండదు, అంతకంటే తక్కువ అంటూ ఉండదు, అదే అంతటా ఉంటుంది, సంపూర్ణమది, పరిపూర్ణమది, సమగ్రమది. అటువంటి దాన్ని, అటువంటి తత్వాన్ని, దివ్యతత్వాన్ని పురుషుడు అన్నారు. ఇక మూడవది పురుషయనాత్ పూర్ణత్వాత్ పూరణాత్ పురుష ఉచ్యతే. పూరణాత్ అంటే ఒక శూన్యం ఉంది, శూన్యం కూడా చైతన్యమయమే. చైతన్య వ్యాపకం అయ్యే తత్వాన్ని పూరణాత్. పూరణం అంటే నింపటం. ఎప్పుడు ఎక్కడ ఏది నిండినా అంటే, ఇప్పుడు ఒక దగ్గర ఒక ఖాళీ స్థలం ఉంది, దాని కింద ఒక చెట్టు నాటాం, మెల్లగా ఆ ఖాళీ స్థలం అంతా చెట్టు వ్యాపిస్తుంది. అంటే ఏమైంది, ఆ శూన్యాన్ని చెట్టు అనే రూపంలో ఉండే చేతనత్వము నింపిందన్నమాట.
నిన్న లేని పువ్వు ఈ రోజు వచ్చి ప్రకృతిలో నింపింది. ఆ విధంగా పూరణాత్ పురుష ఉచ్యతే అని మూడు అర్థాలు చెప్పారు. అందుకని ఇక్కడ పురుషార్థము అంటే సకల జీవులు ప్రయత్నముతో సాధించవలసినవి. అర్థము అంటే ప్రయోజనకరమైనది అని అర్థం, అంతేగాని డబ్బు మాత్రమే అని అర్థం కాదు అసలు. అదేవిధంగా ఈ వివాహం జరిగేటప్పుడు అప్పుడు పెళ్లి కుమార్తె తండ్రి చేత చెప్పిస్తారు ఏమని? పురుషార్థములైన ధర్మేచ అర్థేచ కామేచ నాతి చరితవ్య. మీకు ఈ వివాహం ఎందుకు చేస్తున్నామంటే పురుషార్థ సాధనములైన ధర్మం విషయంలో ప్రయోజనకరంగా జీవితాన్ని చక్కదిద్దుకోవటంలో, తరువాత ఉత్తమమైన కోరికలు తీర్చుకోవటంలో మీరు ధర్మబద్ధంగా ఉండాలి, పురుషార్థ సాధకంగా మీ జీవితం ఉండాలని ఆయన సూచిస్తారు. అలా ఉండేదరుగాక. ఎవరు? పెళ్లి కుమార్తె తండ్రి గారు. వెంటనే ఆ యువకుడు ఆ యువతి వాళ్ళు చేయవలసిన ప్రమాణాలు ఏమిటి? నాతి చరామి, నేను అది దాటను, అలాగే చరిస్తాను, ఆ మాటే చేస్తాను, ఆ పనే చేస్తాను, అలాగే జీవిస్తాను, నాతి చరామి అని ముమ్మారు చెప్పిస్తారు. అందులో ఎవరైనా మీకు మోక్షేచ నాతి చరితవ్యాని, మోక్షేచ నాతి చరామి అని చెబితే అది సరైన దృక్పథం కాదని master చెప్పేవారు. ఎందుకంటే అది మన చేతిలోది కాదు, మానవుడు ప్రయత్నంతో పొందేది కాదు, అది గురుకృప చేత దైవానుగ్రహం చేత సాధించబడేది. ఈ పురుషార్థ సాధనాలు మూడింటిలో ధర్మం విషయంలో, అర్థం విషయంలో, కామం విషయంలో మాత్రమే మనకు ప్రమేయం ఉంది, కృషి చేయగలం అన్నమాట. అందుకని మిత్రులారా, స్వార్థం అనేది ఉండవలే. ఏ విధమైన స్వార్థము? సాత్విక స్వార్థం ఉండాలి. సాత్విక స్వార్థము ఒక రావాలనంటే దానికి ముందు రాజసిక స్వార్థం నుంచి మనం అభివృద్ధి చెందాలి. అయ్యా, రాజసిక స్వార్థం అంటే ఏమిటి? నేను బాగుండాలా, అందరూ బాగుండాలా, అందుకు నేను కృషి చెయ్యాలా అని మనిషిని ఒక కార్యక్రమానికి ఉద్యుక్తం చేసే ధర్మమే రజస్సు. దానికి తిరోగమనంగా చూస్తే అది తమస్సు. తమస్సు అంటే ఎక్కడికక్కడ తినటం, నిద్రపోవటం, లెథార్జీ, ఏమాత్రం యాక్టివిటీ మీద ఇంట్రెస్ట్ లేకుండా ఉండటం, ప్రొక్రాస్టినేషన్, ప్రతి పని వాయిదా వేసుకుంటూ కూర్చోవటం, ఇట్లాంటివి అన్నమాట. అందులోంచి మనం క్రమంగా అభివృద్ధి చెంది మామూలు అతి కరుడుగట్టిన నీచస్వార్థం నుంచి ఒక మెరుగైన స్వార్థమైన రజోస్వార్థం వైపు, అక్కడి నుంచి సాత్వికమైన స్వార్థం వైపు పరిణమించి ఉత్తమ ప్రగతిశీలమైన పురుషార్థ సాధకమైన జీవితం గడపాలనేది ధర్మం. మామూలు మాటలో చెప్పుకుందాం. మానవుడైన వాడు మెల్లగా స్వార్థంతో Baba ను అనుష్ఠిస్తాడు, Baba ను ఆశ్రయిస్తాడు. Baba కరుణ వల్ల మన జీవితంలో ఎప్పటికి ఏది అవసరమో అవన్నీ లభిస్తూ మన జీవితం ఎంతో కొంత సుసంపన్నమయ్యే కొద్దీ అప్పుడు గ్రహిస్తాడు, దీని అంతటికీ కారణం నేను అనుకున్న నా ప్రయత్నం కానీ ఇది నాకు లభిస్తున్న ఈ ఫలితమంతా కూడా గురువు అనుగ్రహం వల్ల, Baba దయ వల్ల, విశ్వాత్మకమైనటువంటి పరమాత్ముడి విష్ణు స్వరూపుడి ఒక సద్గురువు యొక్క అనుగ్రహం వల్లనే నా జీవితం అంతా సమకూడుతోందని గుర్తించి క్రమంగా అతడు తనలోనూ సర్వదా సర్వాత్మనా ఉన్న ఒకడే అయిన పరమాత్ముని చూడటం ప్రారంభిస్తాడు. అప్పుడేమవుద్ది, మెల్లగా తను మహానుభావులైనటువంటి Baba వంటి దివ్యపురుషుల, భగవత్ స్వరూపుల, భగవంతుడి యొక్క వాళ్ళ చేతిలో ఒక ఉపకరణాన్ని అని నమ్ముతాడు. అప్పుడు తన సమస్త జీవన చర్యలు ప్రపంచంలో ఎంత అభ్యుదయకరంగా ఉత్తమంగా ఉన్నా అతనికి వ్యథపడవలసిన అవసరం ఉండదు. గొప్ప శాంతి సంతోషాలతో అతడు తమ కర్తవ్యనిష్ఠుడై పనిచేస్తాడు. అప్పుడేమవుతుంది, తన స్వార్థం పలచబడుతుంది. అప్పుడు పరార్థమే స్వార్థం అవుతుంది. కన్నీళ్లు తుడిస్తే అతనికి ఎక్కడలేని శాంతి ఆనందాలు కలుగుతాయి. కాబట్టి స్వార్థం అనేది మెల్లమెల్లగా నిస్వార్థపరత్వంలో కలిసిపోయి, నిస్వార్థపరత్వం సేవలో కలిసిపోయి, సేవ సకల జీవ హితాభిలాషిగా కలిసిపోయి సాయిబాబా వలె ఒక మానవుడు రూపొందగలడు. గురుకృప ఇంతటి కరుణను, దయను, ఇంత శక్తిని, సమర్థతను ప్రసాదించగలడనేందుకు Baba యొక్క జీవితమే గొప్ప తార్కాణం. అందుకని మన దేశ యువతి యువకులందరికీ వాళ్ళ జీవిత ప్రారంభ దశలో ఉత్తమ స్వార్థం కలిగి ఉండవలనని మనం బోధించాలనేది master భావం. ఆ స్వార్థము మనకు ఇతరులకు హితకరంగా ఉండాలని అటువంటి ప్రయత్నమే master తమ యావత్ జీవితము నిర్వహించారని మనం గ్రహించి ఆ మహాత్ము పాదాభివందనం చేసుకుని అనుగ్రహాశీస్సులు పొందెదముగాక. మీకు నా నమస్కారం.